అపరిమితమైనటువంటి అధికారాన్ని చేజిక్కించుకున్న చంద్రబాబు నేతృత్వంలోని కూటమి చక్కటి పరిపాలన అందిస్తుందని అందరూ భావించారు. చంద్రబాబు ప్రభుత్వం తప్పులు చేయదని, అధికారాన్ని అంత సులువుగా చేజార్చుకోదని కూడా భావించారు, మాట్లాడుకున్నారు. జనం అనుకున్నది ఒకటైతే జరుగుతున్నది మరొకటి. కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర పాలనకే జనంలో సనుగుడు మొదలైందని చెప్పాలి. చంద్రబాబు ప్రభుత్వం ఎందుకు ఇలా పరిపాలిస్తుంది అనేటటువంటి అసంతృప్తి ఉంది అందరిలో కూడా ఇప్పుడు మొదలైంది. మంచి పరిపాలనా దక్షుడిగా పేరు తెచ్చుకున్నటువంటి చంద్రబాబు నుంచి ఇలాంటి పాలన కాదు కదా ఆశించింది అనే మాట ఎక్కువగా వినిపిస్తుంది. నిజమే, చంద్రబాబు నాయుడు గారు తనను అభిమానించే వాళ్ళలో కూడా నిరుత్సాహం నింపేలా పరిపాలన సాగిస్తున్నారు అని కూడా అనుకుంటున్నారు. పాలన పైన ఆయన పట్టు పోయింది ఆయనకు అని కూడా, అధికారులు ఎవరు కూడా ప్రభుత్వ పెద్దల మాట కూడా వినే పరిస్థితిలో కూడా లేరు అని. అంతేకాదు, కూటమి ప్రజాప్రతినిధులు కూడా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా కట్టుతప్పి ప్రవర్తిస్తున్నారు అని టీడీపీ అనుకూల మీడియాలోనే కూటమి ప్రజాప్రతినిధుల దోపిడీ దౌర్జన్యాలపైన అప్పుడప్పుడు కథనాలు వస్తున్నాయి. సాధ్యమైనంత వరకు కూడా వాటిని మీడియా దాచాలని ప్రయత్నిస్తున్నా మరీ బరితెగించి ప్రవర్తిస్తే రాయిక తప్పే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తుందా రాదా అనే అనుమానం కూటమిలోనే కలుగుతుంది. మరి పరిపాలన ఏ రకంగా సాగుతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి అంత తక్కువ సమయంలో ఇంత తక్కువ సమయంలో ఇలా జరగడం కూటమికి రాజకీయంగా మంచిది కాదు. ఇంకా 3.5 ఏళ్ల సమయం కూటమికి మిగిలి ఉంది. అయితే ప్రభుత్వం కొనసాగడంపై చర్చ మొదలైతే రానున్న రోజుల్లో కూటమి ప్రజాప్రతినిధులు మరింత రెచ్చిపోయే ప్రమాదం ఉంది అంటున్నారు. అసలే అధికారం అంటే ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన, ఆశ ప్రజాప్రతినిధుల్లో లేదు అని చెప్పాలి. దీపం ఉండగానే ఇంటిని చక్కదిద్దుకోవాలనే ఆలోచన ఉన్నోళ్లే ఎక్కువ మంది ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అధికారంలో ఉన్నప్పుడే దోచుకోవడమైనా దాచుకోవడమైనా చేయాలనేటటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు గట్టి నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఇంకా 15 ఏళ్ల పాటు కూటమిగా కలిసి ఉంటామని పదే పదే చెబుతున్నారు. పవన్ ఉద్దేశంలో 3 పార్టీలు కలిసి ఉంటే అధికారంలో కొనసాగవచ్చు, 3 పార్టీల తాలూకు ఓటు బ్యాంకు కలిస్తే. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఇప్పుడు మారిపోతున్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా ఆయన కూడా ఇది చేస్తాం అది చేస్తాం అని అన్నారు. గత ప్రభుత్వం పైన ఉర్రూతలూగారు. ఎలక్షన్ ఆ సమయంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో కొన్ని రకాల వరాలు కూడా ఇచ్చున్నారు. వాటిని కూడా సరైనటువంటి విధంగా నిర్వర్తించలేకపోవడం, పవన్ కళ్యాణ్ గారు కూడా 2029 ఎలక్షన్లకి అంత గతంలో వెళ్ళినంత ధైర్యంగా ఈసారి ప్రజల్లోకి వెళ్ళలేరు అనేటటువంటి విధంగా వినిపిస్తుంది. మరి ఇంకా ఆయనకి ఇవన్నీ కూడా గుర్తు రాలేదా? ఇక 3 దఫాలు కూడా కూటమే అధికారంలోనికి కొనసాగాలంటే పాలనలో లోపాలని సవరించుకోవాలి. ఆ పని చేయకపోగా తప్పుల్ని సమర్థించుకుంటున్నటువంటి వైనం ఆందోళన కలిగిస్తుంది ఇప్పుడు.
దీనికి సంబంధించి ప్రభుత్వ వైద్య కళాశాలల పీపీపీ మోడ్ల ప్రైవేటీకరణ, ప్రత్యర్థులపై అక్రమ కేసులు, తాజాగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పైన సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన కామెంట్స్, దాన్ని సమర్థించుకునేలా సీఎం చంద్రబాబు గారు వ్యవహరించడం, ఇలా అనేక అంశాలు ప్రభుత్వంపై వ్యతిరేకతకు దారితీశాయి. అయితే సరిదిద్దుకోలేనివి మాత్రం అయితే ఇవి కాదు. కానీ ఎందుకనో పాలకుల్లో అసలు ఆ ఆలోచన ఉండడం లేదు అని ప్రజలు భావిస్తున్నారు. అదే కూటమి ప్రభుత్వం పాలిట శాపం అవుతుంది, శాపం అయ్యింది. కూటమి సర్కారు గ్రాఫ్ పడిపోవడానికి కూడా కారణమవుతున్నాయని చెప్పాలి. నమస్తే.